నమస్తే. వినీల గారి డైట్ ఫాలో అయ్యి చాలా మంది హ్యాపీ అండ్ హెల్తీ లైఫ్ ని లీడ్ చేస్తున్నారు. అది ఎవరు అని అంటే సెలబ్రిటీల నుంచి సామాన్యుల వరకు ప్రతి ఒక్కరూ కూడా. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్న విషయం ఏంటంటే ఇంచ్ లాస్ చూస్తున్నాము, వెయిట్ లాస్ చూస్తున్నాము. ఒకవేళ మళ్ళీ వెయిట్ పెరిగినా మెయింటెనెన్స్ లో మళ్ళీ నార్మల్ అవుతున్నాము. చాలా చాలా మంచి ఫుడ్ మాకు అందిస్తూ ఉన్నారు. మేము ఎలా తగ్గాలో బాగా మాకు గైడ్ చేస్తూ ఉన్నారు వినీల గారు చాలా మంది చెప్తున్నారు. ఇందాక నేను అన్నాను కదా సెలబ్రిటీస్ కూడా తగ్గారని. వన్ ఆఫ్ the సెలబ్రిటీతో ప్రస్తుతం నేనున్నాను. వారి యాక్టర్ కృష్ణుడు గారు. వారు కూడా వినీల గారి డైట్ ఫాలో అవుతూ వెయిట్ లాస్ అయ్యారు, ఇంచ్ లాస్ కూడా అయ్యారు. ఇవన్నీ నేను చెప్పడం కాదు, వారి మాటల్లోనే విందాం, వారితో మాట్లాడేద్దాం. హలో కృష్ణుడు గారు, నమస్తే.
హాయ్ అండి. నమస్తే.
ఎలా ఉన్నారు?
యాహ్! బాగున్నా అండి.
చాలా సంతోషం మీతో మాట్లాడడం.
యాహ్! అండి. హ్యాపీ అండి.
మనం వెయిట్ లాస్ జర్నీలో కలుసుకున్నాం అన్నట్టు.
<chuckles> అవును. మీది కూడా చూసాను వీడియోస్.
ఎస్, అవునండి.
యాహ్!
చాలా అంటే మన బాడీకి తగ్గట్టుగా అలా మౌల్డ్ చేసేసుకుంటారు వినీల గారు. సో ఫస్ట్ అసలు మీరు ఎప్పుడు వినీల గారి దగ్గరికి వచ్చారు, ఎందుకు మీరు వెయిట్ లాస్ అవ్వాలన్న ఆలోచన కానీ ఇవన్నీ ఎందుకు వచ్చాయి ఫస్ట్ మాట్లాడుకుందాం.
యాహ్! అదే నేను ఆల్రెడీ అంటే 1 ½ మంత్ అయిందండి కలిసి. కలిసిన తర్వాత ఆల్రెడీ అంటే నాకు వెయిట్ ఎలా ఉన్నా సరే పొట్ట పార్ట్ బాగా తగ్గట్లేదండి. బాడీ అంతా తగ్గింది కానీ పొట్ట తగ్గట్లేదు. దాని గురించి మేబీ ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఫిలిమ్స్ మంచి మంచి డిఫరెంట్ క్యారెక్టర్స్ అన్నీ చేస్తున్నాను.
ఓకే.
ఇంకా పొట్ట కూడా తగ్గితే బావుంటుందని ఆవిడని అప్రోచ్ అవ్వడం జరిగింది. డెఫినెట్‌గా తగ్గిస్తా అని చెప్పడం జరిగింది.
ఓకే,
నేను 1 మంత్ అయిందండి జాయిన్ అయ్యి.
1 మంత్ అయింది.
1 మంత్ అయింది.
ఓకే, 1 మంత్ లో మీరు ఎంత వెయిట్ లాస్ అయ్యారు?
7 కిలోస్ తగ్గాను.
ఓ my God, సూపర్ అసలు.
ఆ! 7 కిలోస్. అంటే ఫుడ్ తింటా ఆవిడిచ్చిన డైట్ ఫాలో అవుతా లైక్ అంతా కూడా న్యూట్రిషియస్ ఫుడ్ అండి. ఫుడ్ లేదనకుండా కాకపోతే మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 6 వరకు ఆవిడ చెప్పిన డైట్ ఫాలో అవుతా తగ్గాను.
కామన్ గా మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఒక ఆలోచన వస్తుందండి, తిండి మానేయడం. కానీ వినీల గారి డైట్ లో అసలు ఆ తిండి మానటం అన్న కాన్సెప్టే ఉండదు.
అవునా అండి?
తినాలి, హెల్దీగా తినాలి, హెల్దీ వేలోనే తగ్గాలి అనేది.
హెల్తీగా తినాలి. యాహ్!
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి వినీల గారి డైట్ అసలు మీరు ఎలా విన్నారు ఆవిడ గురించి?
నేను లైక్ మా వైఫ్‌కి బాగా తెలుసండి ఆవిడ.
ఓకే.
తనకు తెలిసినోళ్ళు చాలామంది తగ్గారు. తగ్గితే తను నాకు చెప్పిందనమాట. ఇంకా తగ్గాలి నువ్వని. నేను కూడా అంటే జనరల్‌గా ఎప్పుడూ ఈ డైట్‌లు ఇయన్నీ చేయలేదండి నేను. చాలా తక్కువ.
చేయలేదా ఇంతకు ముందు?
నేను బేసికల్‌గా ఫుడ్డీననమాట.
ఓకే.
బాగా నాకు స్ట్రీట్ ఫుడ్ అని ఏమన్నా ఫుడ్ చాలా ఇష్టం.
ఓకే.
ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంకా ఫస్ట్ టైము లాస్ట్ టైము నేను ఫిలిమ్స్ చేస్తున్నప్పుడు చాలామంది డైట్‌లు ఎలాగో తగ్గావు కాబట్టి ఇంకా తగ్గాలి. ఆ పొట్ట అనేది తగ్గితే ఇంకా బావుంటుంది అని చెప్పడం జరిగింది. అందుకని మా వైఫ్ చెప్పగానే అప్పుడు జాయిన్ అవుదాం అనుకుని ఆవిడని అప్రోచ్ అవ్వడం జరిగింది.
ఓకే. సో ఫస్ట్ వచ్చినప్పుడు ఎలా మిమ్మల్ని ట్రీట్ చేశారు, ఏమేం క్వశ్చన్స్ అడిగారు అసలు మిమ్మల్ని వినీల గారు?
ఆవిడ క్వెషన్స్ కన్నా తగ్గిపోతారు. మీరు నేను చెప్పినట్టు చేస్తే గ్యారంటీగా తగ్గుతారు.
<laughs> ధైర్యం చెప్పారనమాట.
మీరు కాన్ఫిడెన్స్‌గా నేను చెప్పినట్టు చెయ్యాలి అని చెప్పారు.
ఓకే.
అండ్ ఆ డైట్ కూడా నేను ఫాలో అవుతున్నప్పుడు అంటే ఎవ్రీడే మార్నింగ్ కాల్ చేసి మన వెయిట్ ఎంతునో అడిగి ఆ వెయిట్ బట్టి మనం లైక్ ఏం చేయాలి, డైట్ కూడా ఎవ్రీడే ఏ రోజుకి ఆ రోజు డైట్ ఇస్తారు. ప్రతిరోజు మార్నింగే మన వెయిట్ ఆవిడకి చెప్పిన తర్వాత మనకి ఆవిడ వెయిట్ ఇవ్వటం, ఒక డైట్ షీట్ ఇస్తారు.
ఓకే. ఓ.
మన యొక్క లైక్ ఏ న్యూట్రిషన్ అవసరం దాన్ని బట్టి రోజు డిఫరెంట్ డిఫరెంట్, పర్టికులర్గా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక జ్యూస్తో స్టార్ట్ చేస్తామండి. It's dry fruits, తర్వాత ఒకరోజు కాకరకాయ, ఒకరోజు ఆనమ్మకాయ, ఒకరోజు యాపిల్, డిఫరెంట్ డిఫరెంట్ లైక్ న్యూట్రిషన్స్తో మనకి జ్యూస్ ఇవ్వడం జరుగుతుంది.
okay.
అందులో ఉన్న లైక్ బాదం కానీ పిస్తా కానీ, అంటే కొంచెం స్వీట్నెస్ కోసం ఒక్కోసారి ఖర్జూరం, అంజీరు ఇవన్నీ ఇస్తారు.
డేట్స్ ఇస్తారు. అవును.
అవి ఒకటో జ్యూస్ కూడా చాలా డెలిషియస్గా ఉంటుంది తాగడానికి అండ్ బాగుంటుంది, ప్లస్ హెల్తీగా ఉంటుంది.
<laughs> నిజంగా బాగుంటుంది, వెరీ టేస్టీ. <laughs> అవును.
కాబట్టి ఆ జ్యూస్ ద్వారా మంచి మార్నింగ్ మార్నింగ్, ఎందుకంటే మన బ్రేక్ఫాస్ట్ ఎలాగ అవసరం, కొంచెం హెల్తీ న్యూట్రిషన్స్తో లైక్ న్యూట్రిషన్స్ అన్నీ ఉండే ఒక మంచి జ్యూస్ బాగుంటుంది. ఆ జ్యూస్తో స్మూతీతో స్టార్ట్ చేస్తాం.
ఓకే. సో ఫస్ట్ స్మూతీతో స్టార్ట్ చేస్తారు.
స్మూతీతో స్టార్ట్ చేస్తాం.
మీరు రైస్ తీసుకునే వాళ్ళ? మీరు మామూలుగానే ఫుడ్ అన్నారు కదా.
నేను రైస్ అండి, ఎప్పుడు రైసే, రైస్ తప్ప వేరే తిన్నాను.
ఓకే. మరి ఈ డైట్ లో ఈ 1 మంత్ రైస్ తిన్నారా?
అందుకని చాలా తక్కువ అండి. అంటే కొంచెం సార్లు కార్బోహైడ్రేట్స్ ఇస్తారు ఒక్కోసారి. అంటే మేబీ ఒక బెండకాయ కర్రీ ఉందనుకోండి, ఆ బెండకాయ కర్రీ ఎక్కువ 90% ఉండి మేబీ 95 ఒక స్పూన్ రైస్ <laughs> లేకపోతే 2 స్పూన్లు రైస్.
ఓకే. అంతేనా? ఎస్.
అండ్ ఒక్కొక్కసారి ఇడ్లీ, ఒక సింగిల్ ఇడ్లీ, అంటే మనకి కార్బోహైడ్రేట్స్ కూడా అవసరం కాబట్టి ఒక్కో రోజు ఒక సింగిల్ ఇడ్లీ లేకపోతే ఒక సింగిల్ దోశ, అలా కార్బోహైడ్రేట్స్ కూడా చాలా తక్కువ ఉండేలాగా. లైక్
వినీల గారు చెప్పిన డైట్ లో అద్భుతమైనది ఏంటంటే మింట్ చట్నీ, ఎంత బాగుంటుందో కదా, వెరీ నైస్.
మింట్ చట్నీ చాలా బాగుంటుంది. అవును,
అది అవన్నీ కలిపి చేస్తారు, బాగుంటుంది.
పెరుగు ఇవన్నీ కలిపి చేస్తాం, బాగుంటుంది.
మరి మీరు అన్నారు ఒక స్పూన్ రైసే 90% కర్రీ వేసుకుంటానని, ఆకలే లేదా మళ్ళీ మీకు? మరి ఆ డే ఎలా గడిచేది?
అంటే జనరల్గా స్టార్టింగ్లో వేసేదండి, ఎందుకంటే నాకు ఈవినింగ్ 6 వరకు బాగా చేయగలిగేవాడిని అండి, 6, 7 వరకు. ఆ 7 to 9 చాలా టఫ్, పడుకునే ముందు బాగా టఫ్గా అనిపించేది.
అప్పుడు అనిపిస్తుంది ఆకలి కదా కొంచెం.
అప్పుడు ఆకలి బాగా అనిపించేదండి. ఆ టైంలో కంట్రోల్ చేసుకోవడమే ముఖ్యం.
మళ్ళీ అంటే ఆ ఆకలి టైంలో ఎలా కంట్రోల్ చేసుకునే వాళ్ళు? ఫ్రూట్ కూడా కొన్ని కొన్నిసార్లు సజెస్ట్ చేస్తారు కదా, ఫ్రూట్ ఏమైనా తినేవాళ్ళ?
అంటే ఒకటి వాటర్ మెలన్ తినమంటారండి, లేకపోతే మక్కన, పాప్కార్న్ కానీ ఏదన్నా ఫిల్లింగ్, అంటే ఆ టైంలో ఆకలి అనిపిస్తే అవి తినేవాడిని.
రైట్. మరి నిద్ర గురించి కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. వారు ఎప్పుడు ఎక్కువగా స్లీప్ చాలా ఇంపార్టెంట్ అంటారు, మనం ఎలాంటి ఫుడ్ కన్నా కూడా, ఎక్సర్సైజ్లు వీటన్నిటికన్నా కూడా. వినీల గారు, మరి మీకు స్లీపింగ్ ఎలా ఉండేది? నిద్ర పట్టేదా ఆకలి అనిపించినప్పుడు ఎలా ఉండేది?
స్టార్టింగ్ కొంచెం కష్టం అనిపించింది, ఎందుకంటే మన రైస్ అలవాటు అయిపోయి అన్నీ అలవాటు అయిపోయి మేబీ ఒక 1 వీక్ తర్వాత నిద్ర కూడా బాగా పట్టడం స్టార్ట్ చేసా. బాగానే నిద్ర బాగా పట్టింది.
ఓకే, 8 అవర్స్ స్లీప్ ఉండేదా?
8 hours.
Compulsory. Next day morning లేచినప్పుడు అప్పుడు ఎలా ఉండేది మీ ఫీలింగ్?
మార్నింగ్ చాలా బాగుంటుందండి. మెయిన్ థింగ్ మనం యాక్టివ్గా ఉంటామండి ఈ డైట్లో. ఎవ్రీడే 5కే లేచిపోయి ఉన్నాండి. మామూలుగా అయితే 6, 7కి లెగుస్తాను. ఈ డైట్లో ఉన్నసేపు 5, 5:30కి మార్నింగే లెగిసిపోవటం, ప్లస్ బాగా యాక్టివ్గా ఉంటాం. లైక్
ఎక్సర్సైజెస్ ఏమైనా చేసేవాళ్ళ మీరు? Physical activity?
Exercise, breathing exercise అంటే జిమ్ అయి జాయిన్ అవుతుంటే వద్దన్నారండి. 1-2 మంత్స్ తర్వాత కొంచెం డైట్ చేస్తున్నాం కాబట్టి తర్వాత బాడీకి కష్టం కొంచెం, ఇది మనం అయిన తర్వాత చేయటం బెటర్ స్ట్రెస్ అనేది.
ఓకే.
జిమ్ కంటే ఎక్కువ వాకింగ్, లేకపోతే మన బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చెప్పారండి చేయమని.
Okay.
బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ మార్నింగ్ లెగ్గానే బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేసేవాడిని.
అండ్ ఈ 1 మంత్లో అంటే కామన్గా మనం ఎక్కడ ఏదైనా అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు, ఎవరైనా కలిసినప్పుడు డాక్టర్స్ విషయానికే వస్తే మళ్ళీ ఎప్పుడో కానీ మళ్ళీ వాళ్ళతో టచ్లో ఉండం. కానీ వినీల గారు ఎలా అంటే మీతో టచ్లో ఉన్నారా, ఎప్పటికప్పుడు కనుక్కున్నారా లేదా మీ వెయిట్ గురించి అని?
ఎవ్రీడే ఫాలోఅప్ ఉంటుందండి. Everyday morning, everyday morning అండి.
ఉంటుంది everyday.
ఎవ్రీడే మార్నింగ్ లైక్ మనం వెయిట్ ప్రతిరోజు మన వెయిట్ చూసుకుని ఆ వెయిట్ ఆవిడకి పెట్టాలి.
ఓకే ఓకే
ఆ వెయిట్ పెట్టిన వెంటనే దాన్ని బట్టి ఆ వెయిట్ చూసుకుని దాన్ని బట్టి ఆవిడ డైట్ షీట్ ఇస్తారు ఎవ్రీడే.
ఓకే, ఏ రోజుకి ఆ రోజు మనకి మెసేజ్ వచ్చేస్తుంది అనమాట,
మన వెయిట్ మెసేజ్, మనం కూడా వెయిట్ మెసేజ్ పెట్టాలి
ఏ ఫుడ్ తీసుకోవాలనేది మనకి వస్తుంది లిస్ట్.
అనేది పెడతారు.
ఇప్పుడు మాత్రం ఓపెన్ గా చెప్పండి కృష్ణుడు గారు, ఎప్పుడైనా మీకు మధ్యలో చిరాకేసి వద్దు బాబోయ్ ఈ డైట్ ఇంకా నేను ఆపేస్తాను, తింటేనే బాగుంది నాకు, లా ఉంటే ఉన్నానులే అని అనిపించిందా?
లేదులేండి, అంటే ఫస్ట్లో అనిపించేది కానీ తర్వాత అలవాటు అయిందండి.
<laughs> ఓకే.
అది అలవాటు టైం పడుతుంది. ఎవరికైనా ఒక 1 వీక్ 7-8 డేస్ ఉంటుంది కానీ తర్వాత అలవాటు అయిపోతుంది.
ఓకే, అలవాటు అవుతుంది.
అందుకే నాకు డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్లు అలవాటు తినడం.
<laughs>
అలాంటిది ఆ డైట్లో కూడా లైక్ ఫిష్ తినొచ్చండి, ఎగ్ తినొచ్చు, లైక్ ఈ ప్రోటీన్ సంబంధించినవి చాలా ఇస్తారండి.
అవును.
లైక్ అవన్నీ టేస్టీగా ఉంటాయి కాబట్టి almost every alternative day fish ఉంటుందండి.
ఎస్.
మార్నింగ్ ఈవినింగ్ ఫిష్ ఉంటుంది, వైట్ ఎగ్స్ ఉంటాయి. ప్లస్ ఆమ్లెట్లో different kind of spinach, red cabbage, different different కాంబినేషన్లు అవి కూడా మిక్స్ చేసుకుని ఆమ్లెట్లు వేసుకోవటం,
హెల్దీగా ఇంకా అవే ఫిల్లింగ్ గా అనిపిస్తాయి మనకి కదా, <laughs> ఇంకా వేరే తినాలని అనిపించదు.
అవే ఫీలింగ్ ఉంటాయి.
ఎప్పుడైనా చీట్ మీల్ చేశారా ఈ 1 మంత్ లో?
ఒకటి రెండు సార్లు అండి చేసినప్పుడు చెప్పాను ఆవిడకి, పర్లేదు నెక్స్ట్ నేను చేయొద్దు అన్నారు.
<laughs> అవునా? <laughs>
ఒకటి రెండు సార్లు అంటే మా కజిన్స్ వచ్చినప్పుడు, లైక్ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి.
ఓకే ఓకే. కొన్ని
ఇంకా టైం పడుతుందండి, ఒక నెక్స్ట్ మంత్ నుంచి ఇంకొంచెం బాగా చేయగలుగుతాను అనుకోండి.
ఎస్. సో 1 మంత్ లో మీరు 7 kgs weight loss అయ్యారు. ఎన్ని ఇంచెస్ తగ్గారు?
4 ఇంచెస్ తగ్గాను, 4 ఇంచెస్ తగ్గాను.
4 ఇంచెస్ తగ్గారు. స్టార్టింగ్ ఎప్పుడైతే వచ్చి నేను ఇంకా weight loss journey start చేస్తున్నాను వినీల గారిది అన్న రోజు అండ్ 1 మంత్ ఈ రోజున మీ ఫీలింగ్ ఏంటి, ఏమనిపిస్తుంది?
కాన్ఫిడెంట్గా ఉన్నాను, ఎందుకంటే లైక్ చేయగలను నేను కూడా. ఎందుకంటే నేను అంటే 3-4 మంత్స్లో ఒక మినిమం 17 కిలోస్ అన్న తగ్గాలి అని అనుకుంటున్నాను అండి.
టార్గెట్.
ఆ టార్గెట్.
వినీల గారు ఇలా స్కాన్ చేస్తారండి, మీరు ఎంత తగ్గుతారు, మీకు ఇంచ్ లాస్ ఎంత వరకు వస్తుంది అనేది చెప్పేస్తారు ఆవిడ కామన్ గానే. అలా మీకు చెప్పారా ఒక అంచనా, మీరు ఎంత తగ్గగలుగుతారు ఇంత అని చెప్పారా?
అవును, చెప్తారు. తగ్గలుగుతారు, ఫస్ట్ మంత్ తగ్గుతారు, తర్వాత నుంచి అంత ఫాస్ట్గా తగ్గదు. ఆ తర్వాత నుంచి మేబీ కొంచెం ఎక్సర్సైజ్ అయ్యి స్టార్ట్ చేసి మిక్స్ చేసి తగ్గిందని చెప్పారండి. ఫస్ట్ మంత్ కొంచెం ఫాస్ట్గానే తగ్గుతుంది, ఆ తర్వాత నుంచి ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచే ఛాలెంజింగ్ అండి పరీక్ష.
అప్పుడు అసలైన పరీక్ష ఉంటుందండి.
అది అంత ఫాస్ట్గా అంటే స్లో మేబీ. ఇంకా నాకు అందులో థైరాయిడ్ ఇష్యూ ఒకటి ఉందండి, బాగా థైరాయిడ్ ఎక్కువ.
ఓకే ఓకే,
లైక్ ఇది వరకు 200 mg వరకు వాడేవాడిని అండి, ఇప్పుడు 100 mgకి వచ్చాను.
మరి ఎలా మేనేజ్ చేస్తున్నారు? ఓకే ఓకే,
మేబీ ఆ మెటబాలిక్ రేట్ కూడా మిగిలిన అంత ఫాస్ట్గా ఉండదు నాకు, అందుకని అవి కూడా మేబీ డైట్లో like powders, sunflower seed powder, pumpkin seed powder కూడా అవి కూడా కొన్ని కొన్ని అట్లలో మిక్స్ చేసి మన దానికి తగ్గట్టుగా డైట్ అయిస్తున్నారు థైరాయిడ్కి.
ఓకే ఓకే. ఇప్పుడు తీసుకుంటున్నారా మెడిసిన్? తీసుకుంటున్నారా వాటికి?
థైరాయిడ్ తీసుకోవాలండి, ఇంకా టైం పడుతుందండి కంట్రోల్ అవ్వాలంటే. బాగా ఎప్పటి నుంచో లాస్ట్ 12 ఇయర్స్ నుంచి ఉందండి, బాగా ఎక్కువ ఉంది అలా హైపర్ థైరాయిడ్ ఆల్మోస్ట్ అయ్యాను.
కొంచెం సో అయినా కూడా మీరు వెయిట్ లాస్ అయ్యారు, అది గొప్ప విషయం కదా. సో మిగతా వాళ్ళ ఏమన్నా వాళ్ళ జర్నీస్ అవి విన్నప్పుడు ఏమనిపిస్తుంది మీకు, వాళ్ళు ఎంత వెయిట్ లాస్ అయ్యారంటే? ఇప్పుడు మీ గురించి కూడా అలాగే చెప్పుకుంటున్నారు అందరూ.
<laughs> అంటే టైం పడుతుందండి నాకు. లైక్ మంచి ఒక 3-4 మంత్స్ తర్వాత ఇన్షర్ట్ చేస్తే స్టమక్ బాగా ఫ్లాట్గా ఉండాలనేది ఇప్పుడు అదొక కోరిక ఉంది, ఆ కోరిక తీరుతుందని అనుకుంటున్నాను.
ఫ్లాట్ అయిపోవాలి అంతే దెబ్బకి. ఇలాగే అందరూ డ్రీమ్స్ పెట్టుకుంటారండి నిజంగా. నేను కూడా కొన్ని పెట్టుకున్నాను.
అంటే లేదండి, ఎందుకంటే మనకి ఎప్పుడైతే పొట్ట ఎక్కువ ఉంటుందో బట్టలు కూడా అందరికీ దొరికినట్టు దొరకవండి, మంచి మంచి బట్టలు దొరకవు.
ఎస్,
ప్లస్ అవి ఇక్కడ లూజ్గా ఉండి ఇక్కడ టైట్గా ఉండి బాడీకి అంటే ఎగ్జాక్ట్ ఫిట్గా ఉండదండి.
చాలా ప్రాబ్లం.
చాలామంది ఆ ఫిట్గా ఉన్నప్పుడు చూసినప్పుడు మనం కూడా అలా వేసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడైతే మేబీ నా కోరిక మేబీ మంచి ఫిట్గా ఉండి మంచి మంచి ఇన్షర్ట్ చేయాలండి, ఇన్షర్ట్ చేసి అనేది నాకు
ఎస్, ఆ రోజులు రాబోతున్నాయి త్వరలో. అయితే ఇక్కడ కింద ట్యాగ్ లైన్ ఏంటంటే మనం ఎంత డెడికేటెడ్ గా చేసాము అనే దాన్ని బట్టి ఉంటుంది.
అనేది అవునా
బట్ that's great అండి, మీరు ఇప్పటివరకు చాలా అంటే ఏ ప్రయత్నాలు చేయకపోయినా ఒక నమ్మకంతో వచ్చారు వినీల గారు చెప్పటము, మీరు అది
అంటే టైం పడుతుందండి. ఏదైనా ఇప్పుడు మేబీ 3 మంత్స్ పడుతుంది, 4 మంత్స్, 5 మంత్స్ పట్టినా తగ్గుతూ ఉంది.
తూచా తప్పకుండా ఫాలో అయ్యారు.
అది మటుకి మేబీ నాకు మెటబాలిక్ రేటు అంత మిగిలిన అంత ఫాస్ట్గా తగ్గదు కాబట్టి మేబీ టైం పడుతుంది.
ఎస్,
అందరికీ 3 మంత్స్ పడితే నాకు 5 మంత్స్ 6 మంత్స్ తగ్గుతుంది.
పడుతుంది. అలా నెమ్మదిగా తగ్గితే ఏదో అంటారు కదా, అప్పటికప్పుడు వచ్చింది ఏదో ఎక్కువ రోజులు నిలవదు అన్నట్టు, అలా నెమ్మదిగా తగ్గితే ఆబ్వియస్లీ అది బాగుంటుంది కూడా.
ఉండదండి, బాగా
హెల్దీ వేలో తగ్గడమేనండి.
అంతే
అండ్ ఇంకొకటి ఏంటంటే వినీల గారి డైట్లో మెయింటెనెన్స్లో కూడా ఒకవేళ మనం కేజీన్నర 2 కేజీలు పెరిగినా మళ్ళీ ఆవిడ చెప్పే డైట్తో నార్మల్ అయిపోతాము.
నార్మల్ అయిపోతుంది. అవును, కరెక్ట్.
సో అంత ఎక్కువ పెరగము తిన్నా కూడా. అది నా ఎక్స్పీరియన్స్, అది నాకు తెలుసు. నేను
జనరల్గా అంటే స్లో అండ్ స్టడీ అండి, స్లోగా స్టడీగా తగ్గితే లాంగ్ లాస్టింగ్ ఉంటుంది.
ఉంటుంది అనేది. కృష్ణుడు గారు ఈ కుకింగ్ అంటే వంటలు కర్రీస్ కానీ లేకపోతే ఈ జ్యూసెస్ ప్రిపేర్ చేయడం కానీ కష్టంగా అనిపించాయి మీకు? ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ చెప్తారు కదా వినీల గారు.
యాహ్!
సో ఎలా ఈ ప్రిపరేషన్స్ ఇవన్నీ కూడా?
అంటే డెఫినెట్‌గా రెగ్యులర్ మెనూకి డిఫరెంట్. కాకపోతే ఆవిడ ప్రతి దాంట్లో కూడా డిస్క్రైబ్ చేస్తారండి.
అవును.
లైక్ ఇలా తాలింపు వేసుకోవాలి, ఇందులో పచ్చిమిరపకాయ కారం బదులు పచ్చిమిరపకాయ వేసుకోవాలి, బాయిల్ చేసి దాన్ని ఇలా సార్ట్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ప్రతిదానికి ఉంటాయి.
అవును.
జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలి విత్ ఫోటోగ్రాఫ్తో, వాయిస్ విత్ ఫోటోగ్రాఫ్తో నట్స్లో ఏమేమి ఉండాలి అని.
వాయిస్తో ఫోటోగ్రాఫ్.
మా మెయిడ్కి కూడా తను ఈజీగా లైక్ అవన్నీ చూసి ఈజీగా చేయగలిగింది.
ఓకే, వాళ్ళు ప్రిపేర్ చేస్తారు.
మెయిన్ అంటే మాకు ఆశ్చర్యం కలిగింది ఏంటంటే, నాకు తను 3-4 డేస్ తర్వాత తెలిసింది తను కూడా ఇదే డైట్ ఫాలో అవుతుంది మమ్మల్ని చూసాను.
ఓకే, ఫ్యామిలీ మొత్తం వినీల గారి డైట్.
<laughs> ఇదే డైట్ ఫాలో అవుతా. అంటే జనరల్గా ఏంటంటే రైస్ ఎక్కువ తింటారు, అసలు రైస్ కాకుండా వేరే తినరండి వాళ్ళు. అలాంటిది ఈ డైట్లోకి రావటం, ఈ డైట్ ఫాలో అవటం, ఎప్పుడన్నా బాగా తక్కువ ఏమన్నా చిన్న కప్ రైస్ తినాలనిపిస్తే అలా తిని ఆల్మోస్ట్ 5 kgs తగ్గిందండి.
అంతే.
మా అందరికీ షాకింగ్ అది.
ఓ సూపర్ అసలు.
తను ఏంటంటే అరౌండ్ 68 ఎంతో ఉండేదండి, ఇప్పుడు 63కి వచ్చింది. అంటే ఎవ్రీడే నేను చూసినప్పుడు తను కూడా వెయిట్ చూసుకుంటుంది అనమాట. అది అలవాటు పడిపోయింది.
మీరెందుకు చూసుకుంటున్నారని అడిగితే అప్పుడు తెలిసిందనమాట విషయం. మంచి ఇన్స్పిరేషన్ ఇది.
మంచి ఇన్స్పిరేషన్.
భలే ఉందండి చక్కగా. నేను కొన్ని అయితే సర్ప్రైజ్ అయ్యాము మేము. జస్ట్ ఇది వినీల గారే చెప్పారు, జస్ట్ ఆవిడ టిప్స్ విని, ఎవరో కూడా తెలియదంట, టిప్స్ విని 18 కేజీలు వెయిట్ లాస్ అయ్యారట.
అవును, చూశాను మొన్న వీడియో చూశాను, ఆ టిప్స్ విని అమెరికా నుంచి ఎవరో ఒక ఆవిడ కూడా తగ్గారండి.
అసలు అది మామూలు అందరూ షాక్ అవుతారు. చాలా మంది అండి. అంటే
అంటే ఈజీ అండి. అంటే మనకి చాలామంది మనం ఏమనుకుంటామంటే తగ్గటం కష్టం, ప్లస్ అంటే ఆ మైండ్ సెట్ కూడా ఉండదులేండి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మనకి ఆ మైండ్ సెట్ మనిషికి అనిపించాలి తగ్గాలి, మనకి అది రావటం వచ్చిందంటే డెఫినెట్గా ఎవరన్నా లైక్ ఇలాంటి డైట్, ఎందుకంటే తగ్గటం రకరకాల ఫార్మాట్స్ ఉన్నాయి. మేబీ నేచర్ క్యూర్ అని ఇవన్నీ అవి చేస్తేనంటే ఇమీడియట్గా బౌన్స్ అయిపోతాం అనమాట.
అవును అవును,
ఇలా ఫుడ్ న్యూట్రిషన్గా మంచి ఫుడ్ తింటూ హెల్తీ ఫుడ్ తింటూ తగ్గటం అనేది డెఫినెట్గా మంచి విషయం.
నిజం. ఇది మాత్రం. ఇంకొక క్వశ్చన్, మీకు డైట్ చేసేటప్పుడు ఈ 1 మంత్లో స్టార్టింగ్లో కావచ్చు, ఎప్పుడైనా మొహం ఇలా పీకిపోయినట్టు నీరసంగా అనిపించడం కానీ, అబ్బా అనుకుని ఉండడం కానీ అలా ఏమైనా అనిపించాయా?
అలా ఏం లేదండి. అంటే స్టార్టింగ్ 1-2 డేస్ రోజు మనకి, నాకేంటంటే మిడ్ నైట్ కూడా వెళ్ళి ఎక్కడో స్ట్రీట్ ఫుడ్ తింటాం అలవాటు, డిఎల్ఎఫ్ దగ్గర లేకపోతే ఎక్కడో ఇడ్లీయో దోశ ఏదో ఒకటి, లేకపోతే చార్మినార్ అలా డిఫరెంట్ ప్లేస్లకి వెళ్ళి.
<laughs> ఓకే. ఆహా! ఆ!
అది ఫస్ట్ 3-4 రోజులు చాలా కష్టం, చాలా కష్టం అనిపించింది. నేను ఆవిడకి చెప్పాను కూడా, అయ్య బాబోయ్ ఏంటంటే తలపోటు వచ్చేస్తుందని. కానీ లేదండి మీకు 4-5 డేస్ పడుతుంది, అలవాటు అవుతుంది 1 వీక్ కన్నా, అంటే బాగా మీకు అలవాటు కదా ఫుడ్ తినటం, టైం పడుతుంది పర్లేదు మీరు స్లోగా.
<laughs> అలవాటు అవ్వాలి బాడీ. హ్మ్.
అంటే ప్రతిదానికి కూడా ఆవిడ మెయిన్ కాన్ఫిడెంట్ ఇస్తూ ఆ కాన్ఫిడెన్స్తో పాటు చేయగలరు మీరు, కంగారు పడకండి, ఒకరోజు ఇలా అనిపించినా మళ్ళీ మీరు అందులో ఒక ట్రాక్లోకి వచ్చేస్తారని చెప్పడం
అవును. హ్మ్.
టైం పట్టిందండి. నాకు ఒక 5 days, 3, 4, first 4-5 days అయితే ఆల్మోస్ట్ తలపోటు వచ్చేసినట్టు స్టార్టింగ్ అండి. అంటే బాగా మనకు అలవాటు ఉండే, అంటే తర్వాత నుంచి బాడీ సెట్ అయింది.
సెట్ చేసేసారు అలా బాడీ. అంటే మనం ఏది ఇస్తామో బాడీ అది అలవాటు చేసుకుంటుంది కదా.
బేసికల్గా ఏంటంటే నాకు అన్నిటికంటే నాకు వెయిట్ మెయిన్ పెరగడానికి నేను బాగా స్వీట్ లవర్ అండి.
ఓ,
స్వీట్స్ నాకు తెలిసింది ఎవ్రీ డే, ఎవ్రీ మంత్ ఒక 10-15 కిలోస్ స్వీట్స్ తింటాను ఎవ్రీ మంత్.
15 కేజీల స్వీట్లా?
10 చాక్లెట్స్, స్వీట్స్, ఐస్ క్రీమ్స్ అలాంటిది మెయిన్ అది మానేయగలిగానండి. అంటే మొన్న ఒక రోజు నేను అనుకున్నాను, ఇది ఒక రోజు మనం రోజుకి 4-5 టీస్ తాగుతాను, మామూలు టీ కాఫీలు. దానికి రోజుకి స్పూన్నర లెక్క వేసుకున్న నెలకి ఎంత సేవ్ చేస్తున్నాం అనేది లెక్క పెట్టుకుంటే దానివల్ల ఎన్ని క్యాలరీస్ పెరుగుతున్నాయి, అవి కూడా బాడీకి అసలు మంచిది కాదు కాబట్టి మనకి ఆ స్వీట్ అనేది లేదండి.
<laughs> లెక్క పెట్టుకున్నారా? అవును.
ఒకవేళ మనకి ఎప్పుడన్నా అనిపించినా డేట్స్ తినమంటున్నారు, లేకపోతే అంజీర్ తినమంటున్నారండి, లేకపోతే లైక్ డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తినటం వల్ల అవి కూడా బ్యాలెన్స్ చేయగలుగుతున్నాను. ఎప్పుడైనా లైక్ అలా క్రేవింగ్ ఉంటే ఎప్పుడైనా అంజీరు అలాంటివి తింటాను.
సో ఫైనల్లీ మీలా ఇంకా ఇంకా కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు, డైట్ ఫాలో అవుదామా వద్దా, అసలు మనం తగ్గుతామో తగ్గము, అందరి బాడీలు ఒకలా ఉండవు కదా అని అనుకునే వాళ్ళకి వినీల గారి డైట్ ఫాలో అవుతూ మీరు కూడా వెయిట్ లాస్ అయినా మీ ఎక్స్పీరియన్స్ తో ఏం చెప్తారు?
డైట్ ఫాలో అవటం అంటే ఫస్ట్ అదే మన మైండ్ సెట్ అండి. అంటే లైక్ హెల్తీగా ఉంటే అందరికీ బాగుంటుంది, ఫిట్గా ఉంటే డెఫినెట్గా అంత కష్టం కాదు, ఈజీయే.
అవును.
కాకపోతే లైక్ వెన్నెల లాంటి ఆవిడ లాంటి గైడెన్స్లో డెఫినెట్గా లైక్ మంచి న్యూట్రిషన్ ఫుడ్స్తో మంచి టేస్టీగా డెలిషియస్గా ఉండి ప్లస్ మన హెల్తీగా లైక్ డెఫినెట్గా అవటానికి అందరికీ కూడా సాధ్యమే.
సో ఆల్ the best అండి. మీ కోరిక ఏదైతే ఉందో నేను కూడా టక్ చేసుకోవాలి, ఫ్లాట్ టమ్మీ కనపడాలి అని ఆ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను. మీరు అలాగే వినీల గారు ఒక ఫొటోస్ దిగి మాకు చూపించాలి, ఓకేనా?
యా, తప్పకుండా. ఒక 5 మంత్స్ పడుతుందండి మినిమమ్.
ఆ రోజు నేను వస్తాను లైవ్ లో మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దాం, నో ప్రాబ్లం, నేను వెయిట్ చేస్తానండి డెఫినెట్ గా.
ఓకే అండి, 5-6 మంత్స్.
ఈ లోపు నేను కూడా Weight Loss Journey నేను స్టార్ట్ చేస్తాను.
యా, మీరు ఆల్రెడీ మీ చూసాను వీడియోస్, బాగా తగ్గారని.
సో అప్పుడు మాట్లాడుకుందాం. చాలా లా ఉండేదాన్ని, తగ్గాను నేను కూడా డెడికేటెడ్ గా.
యా,
అందుకే ఇంకా ఇంకా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. 70 days challenge తీసుకుందాం అనుకుంటున్నాను నేను. న్యూ ఇయర్ కి న్యూ లుక్ లో కనపడదాం అనే ఒక కోరిక అనమాట.
అదే అదే, ఆల్ the best అండి.
Thank you so much. Right అండి, నమస్తే.
యా, నమస్తే.
సో చూసారు కదా, కృష్ణుడు గారికి హెల్త్ ఇష్యూ కూడా, అంటే పర్టికులర్గా థైరాయిడ్ ఉంది, తను కొంత మెడిసిన్ కూడా వాడేవారు, కానీ ఆ మెడిసిన్ ఎంజీ తగ్గింది నేను ఈ డైట్ ఫాలో అవుతున్నప్పుడు అని చెప్పారు. కేవలం థైరాయిడే కాదండి, ఇప్పుడు మనం ఫీమేల్లో చూసినటువంటి పీసీఓఎస్ కానీ లేకపోతే ఇతరత్ర సమస్యలు ఏమున్నా కూడా డయాబెటీస్ కావచ్చు, వీళ్ళు చాలా మంది ఎవరైతే వినీల గారి డైట్ ఫాలో అవుతున్నారో, హెల్దీ వేలో ఆహారం తీసుకుంటున్నారో వాళ్ళు అలా హెల్దీ వేలోనే మిగతా అనారోగ్య సమస్యలను తగ్గించుకొని వెయిట్ కూడా తగ్గుతూ ఉన్నారు. కృష్ణుడు గారు అయితే ఏకంగా 7 కిలోల వెయిట్ లాస్ అయ్యారు. 1 మంత్ లో 4 ఇంచెస్ లాస్ అయ్యారు. సో తన టార్గెట్ ఉంది, దగ్గర దగ్గర ఒక 5 మంత్స్ వరకు నేను ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాను అంటున్నారు. మనం 1-2 మంత్స్ చేస్తే అది మన బాడీకి అలవాటు అవుతుంది కాబట్టి ఆ హెల్దీ ఫుడ్ నేను తీసుకుంటాను, డెఫినెట్గా ఒక రోల్ మోడల్గా నిలుస్తానని చెప్తున్నారు. సో వారికి ఆల్ the best చెప్తూ మీరు కూడా వినీల గారి డైట్ ఫాలో అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.